ప్రైజ్ the lord అండి. బాగున్నారా మీరందరూ? యేసయ్య నామంలో మీ అందరికీ మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరొకసారి మనమందరం కలుసుకోవడానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి ఆయనకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇక ఈరోజు సిలువ ప్రణాళిక రెండో భాగం మన ధ్యానాంశంగా ఉంది. మనం సిలువ ప్రణాళిక అనే అంశంపై ఇంతకుముందే ఒక ఎపిసోడ్లో ధ్యానించాము. దాని కొనసాగింపు అన్నమాట. ఆ ధ్యానంలోకి వెళ్ళడానికి ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన తండ్రివి నాయన, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రభువా, ఏమి ఎరుగని అజ్ఞానులం ప్రభువా, నీ సంగతి నీ మనసు తెలియజేయడానికి నీవు తప్ప ఇంకెవ్వరి సహాయము మాకు అక్కరకు రాదు తండ్రి. నీవే కావాలి ప్రభా. నీ మనసును తెలియజేయడానికి నీవే మాతో మాట్లాడాలి. కానీ మా సొంత జ్ఞానం వల్ల, మా పాండిత్యం వల్ల, మా జ్ఞానం వల్ల ఇది జరగదు తండ్రి. కనుక ఏమి తెలియని నా నుంచి నా ద్వారా నీవే మాట్లాడమని, ఈ సంగతులన్నింటినీ మాకు బోధపరచమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చూడండి, మనం పోయిన ఎపిసోడ్లో సిలువ ప్రణాళిక మొదటి భాగాన్ని, దాని టైటిల్ ఏమని పెట్టానంటే, ఒకవేళ మీకు గుర్తుందో లేదని గుర్తు చేస్తున్నాను, జీవవృక్షము, జీవవృక్ష ఫలం అని పెట్టాను. అంటే మొదటి శిలువ ప్రణాళికలో మొదటి భాగంలో ఆదాము పాపం చేయడము, అవ్వ తినొద్దన్న పండును తినడము, దేవుని యొక్క ఆజ్ఞ మీరడం ద్వారా ఏదెను తోటలో పాపానికి పునాది పడింది. అక్కడి నుంచి దేవుడు ఇక నెక్స్ట్ వెంటనే ఏమని సెలవిచ్చారంటే, ఇదిగో నేను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడము, అంతకంటే ముందే నీ సంతానంకు స్త్రీ సంతానానికి వైరం కలగజేస్తాను, అది నీ తల చితకగొట్టును, నీవు దాని మడమ మీద కాటువేయదు. ఇది ఆయన ఇచ్చిన శాపం. శాపం అనుకోండి, జరగబోయే సంగతి అనుకోండి. శాపంతో పాటు అందులోనే విమోచన కూడా ఉంది. అదే వాక్యంలో ఒక పక్క సర్పానికి అంటే సాతానుకు విధించబడే శిక్ష అందులోనే తెలియజేశాడు దేవుడు. మానవులకు రాబోయే రక్షణ గురించిన సువార్తను కూడా అందులోనే ప్రకటించాడు అదే వాక్యంలో. మరి స్త్రీ సంతానం అంటే యేసయ్య కదా. యేసయ్య వచ్చినప్పుడు మనకు ఆ సాతాను నుంచి విడుదల, ఆ పాపం నుంచి విడుదల, ఆ పాపం తీసుకొచ్చిన మరణము నుంచి విడుదల, అంటే జీవంలోనికి ప్రవేశం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ ఒక్క వాక్యంలోనే ఆయన ప్రణాళిక అంతా కూడా ఇమిడి ఉంది. ఇప్పుడు ఈ మాట చెప్పిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
కదా. నెక్స్ట్ స్టెప్ ఏమనుకున్నాము? వాళ్ళను ఈ జీవవృక్షం ఉన్న ఆ తోట నుంచి బయటికి వెళ్ళగొట్టేస్తారు, పైగా ఆ జీవవృక్షానికి కాపలా ఉంచారు. ఇది మనం మొదటి భాగంలో నేర్చుకున్న విషయం. ఇక ఆ తర్వాత ఈ సిలువ ప్రణాళికలో కొన్ని కీలకమైన ఘట్టాలు ఉన్నాయి. ఇది మొత్తం అంతా కూడా ఈ మాటను నెరవేర్చడానికే ఇదంతా జరిగింది. పాత నిబంధనలో జరిగిన విషయం అంతా కూడా యేసయ్య యొక్క రాకడకు ముందు జరిగిన ఒక పునాది అన్నమాట, ఏర్పాటు. నీ సంతానము అని ఎక్కడున్నారో ఆ సంతానం దగ్గర మనం ఆలోచించాల్సి ఉంది. మరి స్త్రీ సంతానమైన సర్ప సంతానమైన అంటే సాతాను సంతానమైన, అప్పుడు ఏ సంతానం లేదు, ఉన్నది ఒక్క ఆదామే, ఆయనకి ఇంకా పిల్లలు కూడా లేరు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటిదంటే ఈ సంతానాన్ని అభివృద్ధి పరచటం. దేవుడు తన సంతానాన్ని అభివృద్ధి పరుచుకుంటాడు, సాతాను ఆయన అభివృద్ధి పరుచుకున్న సంతానంలోంచి తన పిల్లల్ని తయారు చేసుకుంటుంది సాతాను. అంటే దేవుడు తయారు చేసిన మనుషుల నుంచి అది మనుషులను వారి ఆత్మను దొంగతనం చేస్తుంది అన్నమాట. అంతే కదా. ఎవరైతే సాతాను మాట వింటారో వాళ్ళందరూ ఆబ్వియస్గా సాతాను సంతానం అయిపోతారు. సర్ప సంతానం అంటాడు దేవుడు వాళ్ళని కదా. సువార్తలో, యోహాను సువార్తలో దేవునికి వ్యతిరేకులైన వారిని ఏమన్నాడంటే శాస్త్రులను పరిసయ్యులను సర్ప సంతానమా అన్నాడు. ఆ సర్ప సంతానం అనడానికి ఆ మాటకు మూలం ఎక్కడుందంటే ఇక్కడే. నీ సంతానము అనేది సర్పాన్ని ఎట్లా అన్నాడో అదే అనమాట. సర్ప సంతానం అనే మాటను యూజ్ చేయడానికి ఈ వచనమే మూలం. ఇక ఈ సంతానాన్ని అభివృద్ధి పరచడం అనేది నెక్స్ట్ స్టెప్. కనుక ఆదాము మొదటి ఇద్దరు పిల్లలు కయీను, ఆబేలు. కైనేమో శాపగ్రస్తుడైపోయాడు, ఏబేలేమో మరణించాడు. కాబట్టి వీళ్ళిద్దరి నుంచి ఇక సంతానం వచ్చే అవకాశం ఏం లేదు. ఇక మూడో కుమారుడు షేము నుంచి ఆదాము యొక్క సంతానం వృద్ధి చెందింది. కొన్నాళ్ళు గడిచిన తర్వాత, అంటే కొన్ని వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ఇక మళ్ళీ లోకమంతా కూడా పాపంతో నిండిపోయింది. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో అట్లాంటి సంతానాన్ని అంతటిని కూడా మహాజల ప్రళయాన్ని సృష్టించి ఒకేసారి ఆయన అభివృద్ధి చెందించిన మొత్తం సంతానాన్ని తుడిచిపెట్టేశాడు దేవుడు. ఒక్క నోవహు మాత్రమే ఉంచాడు. ఆ రక్షణ అనేది అక్కడ ఆ రక్షణ ఎట్లాగుంటుందో చూపించాడు దేవుడు. చూడండి, ఇక్కడ కూడా ఈ శిలువ ప్రణాళికను మళ్ళీ ఒకసారి ఒక చూచాయగా, ఒక ఎగ్జాంపుల్గా మనకి చూపించారనమాట. సింబాలిక్గా ఉంటుంది ఇది, ఈ రక్షణ ఓడ అనేది. ఆ రక్షణ ఓడ, ఆ ఓడ అనేది మన యేసయ్యకి సాదృశ్యంగా ఉంది. ఎవరైతే ఆయనలోకి ప్రవేశిస్తారో, ఈ ప్రపంచం నుంచి వేరైపోతారో, ప్రపంచం అంతా ఒక తీరుగా ఒక విచ్చలవిడితనంలో ఉంటే ఆయన ఒక్కడు మాత్రం దేవుణ్ణి నమ్మి ఆయన మాటకు కట్టుబడి ఏమి ప్రణయం, జలం అంటే ఏంటిదో, వర్షం అంటే ఏంటిదో, ప్రళయం అంటే అసలే తెలియదు. అలాంటి సందర్భంలో అంత విశ్వాసాన్ని అంతకాలం సస్టైన్ చేయడం అనేది అసలు అసాధారణమైన విషయం. మనకి ఇప్పుడు ఒక ఆలోచన వస్తే మరుక్షణం అది డైల్యూట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకున్నామండి ఈ క్షణము, మళ్ళీ మరుక్షణమే అది డైల్యూట్ అయిపోతుంది, అంటే పలచబడిపోతుంది, దాని ఇంటెన్సిటీ తగ్గిపోతుంది మనకైతే. అట్లాంటిది 40 సంవత్సరాలు ఒకే విషయం గురించి ఆ ఓడ తయారు చేయడానికి అవిశ్రాంతంగా కృషి చేసినందుకు ఆయన గొప్ప విశ్వాసాన్ని మనం తప్పకుండా మెచ్చుకోవాల్సిందే. అయితే ఇక్కడ ఆ ఓడ అనేది యేసయ్యకు సాదృశ్యంగా ఉంది. యేసయ్యని ఎవరైతే అంగీకరిస్తారో, అంటే దేవుణ్ణి ఎవరైతే అంగీకరిస్తారో వారందరూ రక్షించబడతారు అని మనకి సింబాలిక్గా చెప్పడం అన్నమాట. ఇది ఆ రాబోయే సంవత్సరాలలో, తరాలలో జరగబోయే విషయాన్ని ఒక మీనియేచర్గా ఈ ఓడ సంఘటన, ఈ మహాప్రళయం సంఘటన మనకి సూచిస్తుంది. ఇదొక సంఘటన. ఆ తర్వాత అయినా కూడా కొంతకాలానికి నోవహు సంతానం కూడా మళ్ళీ పాపంలో పడిపోయింది. ఎవ్వరు కూడా లోకంలో పైన చూస్తుంటే దేవుడికి ఎవరు ఆయన ఆశించినట్టుగా కనిపించట్లేరు. కాబట్టి ఆయన మరొక వ్యక్తిని ఎన్నుకోవాల్సి వచ్చింది, ఒక ప్రత్యేకించుకోవాల్సి వచ్చింది. ఆయనే అబ్రహాం. ఇదొక కీలకమైన ఘట్టం, సిలువ ప్రణాళికలో ఒక ముఖ్యమైన ఘట్టంగా దీన్ని చెప్పాలి. ఏది మన నోవహు కంటే కూడా ఒక కీలకమైన అంశంగా అబ్రహాము ఎంపిక అనేది మనం గుర్తించాల్సి ఉంది. ఆదికాండము 12వ అధ్యాయం 1వ వచనం చూడండి. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నేను చెప్పిన దేశానికి వెళ్ళు, అక్కడ నిన్ను నేను దీవిస్తాను, అక్కడ నీ జనాన్ని, నీ జనాంగమును, నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తానని దేవుడు మాటిచ్చారు. ఆ తర్వాత ఎంతకాలానికి కూడా ఆయన అన్న మాట నెరవేరలేదు. ఇక ఈయన ఏమనుకున్నారంటే ఒకానొక దశలో 86 ఏళ్ళు వచ్చేసరికి అబ్రహాముకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ లేదు. దేవుడు ఇచ్చిన ఆ వాగ్దానము నెరవేర్పు ఎట్లా జరుగుతుంది అనేది ఆయనకు క్లారిటీ లేదు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితిని బట్టి అబ్రహాముకు సంతానం ఏ రకంగానైనా కలగవచ్చు, అంటే శారా ద్వారానే కలగాలి అనే ఆలోచన ఏం లేదు వాళ్ళకు. కొంతకాలానికి ఒక తీర్మానానికి వచ్చేసారనమాట వీళ్ళు. అంటే దేవుడు అబ్రహాముకు సంతానం ఇస్తా అన్నాడు, నాకు సంతానం ఇస్తా అన్నాడు, నా భర్తకు సంతానం ఇస్తా అన్నాడు, అంటే నా ద్వారానే ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా.
నేను వృద్ధురాలను అయిపోయాను అనుకుంది శారమ్మ. నాకు సంతానం పొందే యోగం అవకాశం లేదు, శక్తి లేదు శరీరంలో. దేవుడు చెప్పిన వాగ్దానం నెరవేరాలంటే ఏం చేయాలి మనం అని వీళ్ళ సొంత తెలివితేటలతోటి ఆలోచించి, ఎవరైతే ఏమి, అబ్రహాం సంతానం, అబ్రహాముకు పుట్టినవాడు అబ్రహాం సంతానం అవుతారు కాబట్టి ఒక దాసిని ఆయనకిచ్చింది. హాగరును ఇచ్చి ఈమె ద్వారా సంతానాన్ని నాకు అందివ్వు, నేను నా సొంత బిడ్డగా, ఈ దాసికి పుట్టిన బిడ్డ అయినా సరే నా బిడ్డగానే పెంచుకుంటాను అని అనుకుంది శారమ్మ. అందుకని వాళ్ళిద్దరు కూడా ఏకీభవించి సంతానం పొందడమే కదా మనకు కావాల్సింది, దేవుడు కూడా సంతానం ఇస్తా అన్నాడు, అది ఇదేనేమో అనుకున్నారు వాళ్ళు. క్లారిటీ లేదు వాళ్లకు. అంటే ఆ రోజుల్లో ఒక పురుషుడు ఎంతమంది స్త్రీలనైనా చేసుకున్నారు. పైగా అబ్రహాం లాంటి ధనవంతుడైతే ఇక ఆక్షేపణే లేదు. కాబట్టి ఎంతమందినైనా చేసుకుని వాళ్ళ ద్వారా సంతానాన్ని పొందే అవకాశం నాకుంది అనుకున్నాడు. ఇదేనేమో దేవుడిచ్చిన వాగ్దానం అనుకుని వాళ్ళు దేవుడి దగ్గర విచారణ చేయకుండానే ఇష్మాయేలును కన్నారు. అయితే దేవుడు ఇష్మాయేలును అంగీకరించలేదు. ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉందండి. మనం ఆదికాండంలో చూస్తే ఒకానొక సమయంలో కరువు సంభవించింది. అంటే ఈ ఇస్సాకు పుట్టక ముందు కరువు సంభవించినప్పుడు ఈ అబ్రహాము శారాతో పాటుగా ఐగుప్తు దేశానికి వలస వెళ్ళిపోయాడు. వలస వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఫరో శారాను చూసి ఫరో ఇంటి వారట శారాను పొగడగా వాళ్ళు ఆమె అతని ఇంటికి చేర్చబడింది. పైగా అబ్రహాం కూడా దానికి సమ్మతించాడు. అంటే ఆ రోజుల్లో అలాంటి విషయం చాలా కామన్గా ఉందన్నమాట. ఎవరైనా స్త్రీ నచ్చితే ఏదైనా సరే, స్త్రీ అనే కాదు పురుషుడైనే కాదు, ఒక రాజ్యం లేదా ఒక ప్రాంతంలో ఒక అధికారి పరిపాలిస్తున్నప్పుడు ఆయన పరిపాలించే ఆ ప్రాంతంలో ఉన్న సమస్తము కూడా నాకే చెందుతుంది, నాకు వాటి మీద సర్వాధికారం ఉంది అనే ఒక ధోరణి అప్పుడు ఉండేది. అట్లాగే చేశారు కూడా వాళ్ళు. అందుకని నా ప్రాంతంలో నివసిస్తున్నారు కాబట్టి మీ మీద సర్వ హక్కులు నాకున్నాయి, నా ఇష్టం వచ్చిన వ్యక్తిని నేను తీసుకెళ్ళిపోవడానికి, నా ఇష్టం వచ్చిన వస్తువును, నా ఇష్టం వచ్చిన భూమిని ఆక్రమించుకోవడానికి నాకు హక్కు ఉంది అనుకుని వాళ్ళు ఏం చేశారంటే అబ్రహాం నుంచి శారాన్ని ఎత్తుకెళ్ళిపోయారు. అయితే యెహోవా దేవుడు బాధపెట్టాడు. వెంటనే ఆమెను ముట్టకుండానే మళ్ళీ తిరిగి అబ్రహాముకు అప్పగించేటట్టు చేశాడు. ఇక్కడ కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే దేవుని యొక్క ప్రణాళిక ఆమెను అపవిత్రపరచటం దేవునికి ఇష్టం లేదు. ఆమె స్వచ్ఛంగా ఉండి అబ్రహాముకు శారాకు ఇద్దరికి ఆ జంటకు పుట్టిన సంతానమే వాగ్దాన పుత్రుడు అవ్వాలని దేవుడు కోరుకున్నాడు. అందుకని అబ్రహాముకు, కేవలం అబ్రహాముకును అతని దాసికి చెందిన సంతానాన్ని ఆయన అంగీకరించలేదు. శారాకు ఇంకెవరి ద్వారానో కలిగితే ఒకవేళ సంతానాన్ని ఆయన దాన్ని అంగీకరించడానికి ఇష్టంగా లేడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసిన ఆ పుత్రుడు నీకు సంతానాన్ని ఇస్తానని 99వ ఏట దేవుడు శారమ్మకు దర్శనమిచ్చి ఆ వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేయకముందే దేవుడు శారమ్మను కాపాడాడు ఫరో నుంచి. ఎందుకంటే ఆయన మనసులో అంతకు ముందే చెప్పాం కదా మనం, జగత్తు పునాది వేయబడక ముందు నుంచి కూడా ఆయనకి ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ప్రణాళిక ఉందని, అందుకని శారా గర్భంలో ఇస్సాకు పుడతాడని, అతను పవిత్రమైన వాగ్దాన పుత్రుడై ఉంటాడని యెహోవా దేవునికి తెలుసు గనక ముందుగానే ఆయన ఈమెకు వచ్చి దర్శనమిచ్చి నేను నీకు సంతానాన్ని ఇస్తాను అని వాగ్దానం చెయ్యకముందే దేవుడు శారమ్మను రక్షించాడు, ఆమె మలినం కాకుండా కాపాడాడు. అంటే ఆయన ఎంత గొప్ప ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నారు. అందువల్ల ఈ కారణం చేత ఇష్మాయేలును తర్వాత అబ్రహాముకు జన్మించినప్పటికీ ఇష్మాయేలును ఆయన వాగ్దాన పుత్రుడిగా అంగీకరించలేదు. ఈ ఇస్సాకు జన్మ అనేది మరొక కీలకమైన ఘట్టం. దీనికోసమే ముందు దేవుడు అతన్ని ఎన్నుకొని నడిపించాడు. దేనికోసం అంటే ఆయనకు ఒక వాగ్దాన పుత్రుని దయచేస్తాడు. అక్కడి నుంచి దేవునికి కావలసిన సంతానము, వంశాలు అభివృద్ధి చెందుతాయి. ఇది దేవుని యొక్క ప్లాన్. ఆ తర్వాత కొన్నాళ్లకు ఒక పరీక్ష కూడా పెట్టారు దేవుడు. ఇస్సాకునే ఎక్కువగా అమితంగా దేవుడి కంటే విపరీతంగా ప్రేమించడం మొదలుపెట్టాడు అబ్రహాం. దీన్ని తప్పించటానికి దేవుడు ఒక చిన్న పరీక్ష పెట్టాడు. చిన్నదని అనకూడదు దీన్ని, చాలా ఘోరమైన పరీక్ష, విశ్వాసపు పరీక్ష కదా. ఆ పరీక్షలో అబ్రహాము నెగ్గాడు మొత్తానికి. చాలా కష్టమైంది, కానీ మొత్తానికి దేవుణ్ణే గెలిపించాడు ఆయన. ఈ సంఘటన ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, దేవుని యొక్క ఆ చివరి ఆ పాప విమోచన ఎట్లా జరుగుతుందో ఇక్కడే అబ్రహాముకే చూపించేశాడు దేవుడు మీనియేచర్గా. అంటే ఒక చిన్న సైజు, అంటే ఒక పెద్ద బిల్డింగ్ను కట్టాలనుకున్నప్పుడు, ప్లాన్ చేయాలనుకున్నప్పుడు దాని మీనియేచర్ బిల్డింగ్, దాని ప్లానింగ్ డిజైన్ చేస్తాం కదా. ఒక చిన్న టేబుల్ మీద పెట్టి ఇంజనీర్ ఏం చేస్తారంటే దాని మోడల్ని తయారు చేస్తారు, చూసుకుంటారనమాట. మనం సూపర్విజన్ చేసుకోవడానికి వీలుగా, దేవుడు కూడా అట్లనే సూపర్విజన్ చేసుకోవడానికి వీలుగా చేశారని నేను అనట్లేదు, కానీ ముందుగానే మనకు ఆయన చూపించారు, ఒక మోడల్ లాగా ఆయన మనకు ముందుగానే అన్నీ రివీల్ చేశారనమాట. అయితే అబ్రహాముకు ఆ సంగతి అర్థం కాలేదు, కానీ తర్వాత తరాల వారికి యేసయ్య లోకంలో ప్రవేశించిన తరువాత ఆయన బోధిస్తే తప్ప ఆయన ప్రణాళిక ఎవరికి అర్థం కాలేదు. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కదా, ఒకటి అబ్రహాము, ఇస్సాకు, ఆ తర్వాత ఇద్దరు వ్యక్తులు, ఆ తర్వాత యెహోవా దేవుడు, ఇంకా ఆ గొర్రెపిల్ల. ఈ నాలుగు క్యారెక్టర్స్ని మనం తీసుకుంటే అబ్రహాము ఇప్పుడు ఎవరైతే బలివ్వడానికి సిద్ధంగా ఉన్నాడో ఆయనను మనం యెహోవా దేవుని స్థానంలో ఊహించుకోవాలి. పాపం చేసిన జనాంగా ఇస్సాకును ఊహించుకోవాలి. ఇస్సాకు మనందరికీ రిప్రజెంటేటివ్గా ఉన్నారు, మనందరికీ సాదృశ్యంగా ఉన్నాడు అతను. అంటే అబ్రహాము సంతానంలో ఎవరైతే పాప పంకిలమైపోయారో ఆ జనాంగానికి సాదృశ్యంగా ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఆయన పరిశుద్ధుడు గనక పాపాన్ని సహించలేడు. పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక ఆ మరణం ఇవ్వవలసిందే. ఎవరైతే పాపం చేస్తారో వాళ్ళకి తప్పనిసరిగా మరణశిక్ష ఆయన విధించవలసిందే. ఇప్పుడు యెహోవా దేవుడు ఆ మరణశిక్షను విధించటానికి సిద్ధంగా ఉన్న ఒక తీర్పరి, ఒక జడ్జి స్థానంలో ఆయన ఉన్నాడు. వధించటానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట పాప పంకిలమైపోయిన జనాంగాన్ని అంతటిని. అంటే ఆ ఇస్సాకు స్థానంలో మనమందరం ఉన్నాం. ఆయన సిద్ధంగా ఉన్నాడు, వాళ్ళను బలివ్వాలి, వాళ్ళను మరణానికి గురి చేయాలి. అదే పరిహారం. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణమే కాబట్టి వేరే ఆప్షన్ ఏం లేదు. నెక్స్ట్, ఇప్పుడు ఆ పొదల్లో ఉన్న గొర్రె పిల్ల ఉంది చూసారా, అది ఆ గొర్రె పిల్ల మన యేసయ్యకు సాదృశ్యంగా ఉంది. ఆ గొర్రె పిల్ల ఇస్సాకుకు బదులుగా అక్కడ బలివ్వబడింది. అంటే పాపం చేసిన మనందరి యొక్క స్థానాన్ని ఆ గొర్రె పిల్ల ఆక్రమించింది, మనల్ని పక్కకు నెట్టేసింది. పాపం చేసిన వాళ్ళందరినీ పక్కకు నెట్టి, వద్దు వద్దు, మీరు మరణించటానికి వీల్లేదు. దేవుడు చేసిన యెహోవా దేవుని ప్రణాళికే ఇది, మిమ్మల్నే వధించాలి. కానీ నేను అట్లా అనుకోవట్లేదు. ఎందుకంటే మరణశిక్ష విధిస్తే మొత్తం ప్రజలందరికీ విధించాలి, ఒక్కడు కూడా మిగలడు లోకంలో. ఎందుకంటే పరిశుద్ధులు ఎవ్వరు లేరు కనుక. నేను అట్లా కోరుకోలేదు. కాబట్టి దీనికి మరి పరిష్కారం ఏంటిది అంటే, పాపానికి పరిష్కారం నిష్కృతి ఏమైనా ఉందంటే రక్త ప్రోక్షణ జరగాలి. బలివ్వడం అంటే మనం చేసిన పాపానికి పరిహారంగా ఏం చేస్తారు, గొర్రెల్ని బర్రెల్ని బలిస్తాం. ధర్మశాస్త్రంలో జరిగింది అదే. ఆ ధర్మశాస్త్రాన్ని కూడా ఇందులో పెట్టినట్టు లెక్క దేవుడు.
ధర్మశాస్త్రంలో కూడా ఏం జరుగుతుందంటే మనుషుల యొక్క పాపం పరిహారం అవడానికి ఆ కోడె మీద కానీ గొర్రె మీద కానీ ఆ తల మీద చేయి ఉంచినప్పుడు మన పాపాలన్నీ దాని మీదకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అయినప్పుడు ఇక మనిషిని తప్పించటానికి ఆ గొర్రె పిల్లను, అది కూడా ఏడాది లోపు గొర్రె పిల్ల, పాపం ఎరుగని గొర్రె పిల్లను బలిచ్చేవారు. కానీ అది అన్నిటికీ సరిపోలేదన్నమాట. అది కొన్ని పాపాలను మాత్రమే పరిహరించింది ధర్మశాస్త్రం. మరణకరమైన శిక్షలు విధించబడ్డాయి ధర్మశాస్త్రంలో. వ్యభిచారానికి, నరహత్యకు నిష్కృతి లేదు, దానికి రాళ్లతో కొట్టి చంపవలసిందే. అయితే ఈ ధర్మశాస్త్రంలో జరిగే బలియాగము తర్వాత అంతే, అన్నిటికంటే ఈ ధర్మశాస్త్రాన్ని మించి జరిగే బలియాగాన్ని దేవుడు ఇక్కడ మనకి చూపించారు. ఆయన చేసి చూపించాడు అనమాట. ఆ బలి పశువు అయినటువంటి ఆ గొర్రె పిల్ల దేవునికి సాదృశ్యంగా ఉన్నారు. ఆయన పుణ్యమైన రక్తము, ఆయన స్వయంగా ఆయనే దానం ఇచ్చినది, ఆయనే మరి బలైపోయినది సంగతి ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తుంది కదా. కాబట్టి మనల్ని పక్కకు తప్పించి ఆయన బలైపోయి ఎవరైతే ఇప్పుడు ఆయనని అంగీకరిస్తారో వాళ్ళందరూ రక్షించబడే ఒక మహత్తరమైన విధానాన్ని ఆయన తీసుకొచ్చారనమాట. ఒక పరిహారం చూపించాడు, ఎట్లా వీళ్ళని రక్షించాలని. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ సంఘటన ఒక మీనియేచర్గా మనకు చూపించారని. ఇది ఒక కీలకమైన ఘట్టం, జరగబోయే సంగతిని మనకు చాలా క్లారిటీ ఇచ్చినదనమాట ఇది. ఈ తర్వాత ఇలాంటి సంఘటనలే మళ్ళీ మళ్ళీ రిపీట్ అయినాయి బైబిల్ గ్రంథంలో, చరిత్రలో రిపీట్ అయిపోయినాయి. దేవుడు మళ్ళీ మళ్ళీ జరిగించాడు ఇలాంటి సంఘటనలు. వాటి గురించి అందులో ఈ ప్రణాళికలో గొప్ప గొప్ప కీలకమైన మలుపులు ఏమేమి ఉన్నాయో ఇంకా మనం రాబోయే ఎపిసోడ్లో ధ్యానిద్దాము. అప్పటి వరకు ఈ లోపు మీరు ఆదికాండం అంతా కూడా చదివి పెట్టుకోండి. ఈ మాటలు మనం మాట్లాడుకున్నాక ఆ అధ్యాయాలు చదువుతుంటే మనకి ఇంకా క్లారిటీ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు దాన్ని ఎంజాయ్ చేస్తూ చదవండి. ప్రతి లేఖన భాగం, ప్రతి ఒక్క లైన్ కూడా వివరంగా చదవండి, ధ్యానించి చదవండి, చాలా బాగుంటుంది. యేసయ్య కృప ఉంటే మళ్ళీ మరొక వీడియోలో తప్పనిసరిగా కలుసుకుందాం. అప్పటి వరకు ప్రైజ్ the lord.